Jagan అధికారంలో లేకపోయినా ఆయన చేసిన మంచి పనులను రాష్ట్ర ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. jagan సీఎంగా ఉన్న సమయంలో నిర్మించిన రిటైనింగ్ వాల్ గురించి ఇప్పుడు విజయవాడలో పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. అల్పపీడనం ప్రభావంతో ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. తెలుగు రాష్ట్రాల్లో మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఎగువ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురవడంతో కృష్ణానదికి వరద ఉధృతి పెరుగుతోంది. కర్ణాటక నుంచి నీటిని దిగువకు వదులుతుండటంతో కృష్ణానది తీరాన ఉన్న గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. గతంలో ప్రకాశం బ్యారేజీకి ఎప్పుడు వరదలు వచ్చినా Krishna Lanka ఏరియా మునిగిపోతుండేది. ముఖ్యంగా Krishna Lanka, సీతమ్మధార, రాణిగారి తోట వంటి ప్రాంతాలు నీటమయం అయ్యేవి. లక్షల క్యూసెక్కుల వరద వచ్చి పేదల ఇళ్లను ముంచేస్తుండేది. కృష్ణానదికి వరద ఉధృతి పెరుగుతున్న సమయంలో Krishna Lanka ప్రజలను అక్కడి నుంచి తరలించి పునరావాస కేంద్రాలకు తరలించేవారు. పరిస్థితి అదుపులోకి వచ్చిన తర్వాత అక్కడ ప్రజలు తమ ఇళ్లకు చేరుకునేవారు. అయితే గత jagan ప్రభుత్వం తీసుకున్న చొరవతో Krishna Lanka ప్రజలకు శాశ్వత పరిష్కారం దక్కినట్టయింది. Krishna Lanka ప్రజలను వరదల నుంచి కాపాడటానికి కనకదుర్గ వారధి నుంచి కోటినగర్ వరకు రెండు పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవునా రిటైనింగ్ వాల్ను నిర్మించింది అప్పటి jagan సర్కార్. నూట ఇరవై ఐదు కోట్ల వ్యయంతో మూడు అడుగుల వెడల్పుతో పద్దెనిమిది మీటర్ల లోతుతో రాఫ్ట్ పద్ధతిలో ఎనిమిది పాయింట్ తొమ్మిది మీటర్ల ఎత్తులో కాంక్రీట్ రిటైనింగ్ వాల్ను నిర్మించడం జరిగింది. ఇప్పుడు jagan నిర్మించిన ఆ రిటైనింగ్ వాల్ Krishna Lanka ప్రాంత ప్రజలకు రక్షణగా నిలిచింది. భారీగా కురుస్తున్న వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి పెరిగినప్పటికీ రిటైనింగ్ వాల్ కారణంగా Krishna Lanka ప్రాంతం సురక్షితంగా ఉన్నారు. దీంతో తీర ప్రాంతాల ప్రజలు jaganను చేస్తున్న మంచి పని గుర్తు చేస్తున్నారు. jagan ముందు చూపు చొరవతో నిర్మించిన ఈ రిటైనింగ్ వాల్ వల్లే Krishna Lanka ప్రాంత ప్రజలకు శాశ్వత పరిష్కారం దొరికిందని వైసీపీ నేతలు చెబుతున్నారు.